అతిథిగా విచ్చేసిన మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే కొణతాల జగన్నాథరావు గారు బుల్లయ్య గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే నేను కూడా బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా వర్క్ చేశాను గతంలో. చేసినప్పుడే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన దాంట్లో నాది కూడా ఆ రోజున డిపార్ట్మెంట్ నా ఆధ్వర్యంలోనే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. ఆ రోజు కాపు కార్పొరేషన్ పెట్టాం, అనేక మందికి లోన్లు ఇప్పించాం. ఆ రోజు విదేశీ విద్యకు కూడా పంపించాం. 10 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం 400 మందికి విదేశీ విద్యకు పంపించడానికి మన కాపు సోదరుల నుంచి పంపించడం కూడా జరిగింది. ఆ రోజున మన బందర్ నుంచి కూడా చాలా మంది వెళ్ళారు. కానీ లాస్ట్ 5 ఇయర్స్లో మొత్తం అన్ని ఆపేశారు. ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. మన మంచి ప్రభుత్వంలో కాపు సోదరుని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, ఇవాళ మన మచిలీపట్నంలో ఎన్నో సంవత్సరాలుగా, ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో మేము కూడా ఈ పక్కనే పోతేపల్లి, ఈ పక్క రోడ్లో పోతేపల్లికి వెళ్ళే మన చిలకలపూడి నవీన్ మెట్ల కాలకి వెళ్ళే రోడ్లో అరెకరం గవర్నమెంట్ స్థలం ఉంటే కొండపల్లి వాళ్ళని అడుగుతుంది జరిగింది, కొద్దిగా స్థలం ఇవ్వాలంటే వాళ్ళు ఒక అరెకరం ఇచ్చారు. ఎకరంలో 2 కోట్ల రూపాయలతో శంకుస్థాపన కూడా చేశాం. చివరికి ఆ దిమ్మ కూడా పగలగొట్టేశారు వాళ్ళు వచ్చిన తర్వాత. మళ్ళీ మీకు నేను హామీ ఇస్తా ఉన్నా, మేమందరం కలిసి మళ్ళీ అతి త్వరలోనే స్థలం కేటాయించి కాపు భవన్ నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తా ఉన్నా. అదే కాదు, ఇవాళ మన సోదరులు కొన్ని డిమాండ్లు కూడా పెట్టారు. ఇవన్నీ కూడా మనందరికీ ఆలోచనలోనే ఉన్నాయి. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగారావు జిల్లా గారుగా నామకరణం చేయాలని చెప్పి ఖచ్చితంగా, ఎందుకంటే రంగా గారి గురించి మనందరికీ తెలుసు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి మన ఈ కార్యక్రమాన్ని సాధించడానికి మా వంతుగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నా.